వెంచర్ వేసినా కానండి, ఆ వెంచర్కి డెవలప్మెంట్ చేయాలి. మామూలు బయట రియల్ ఎస్టేట్లో ఏం చేస్తారంటే వెంచర్ ఓపెనింగ్ రోజు కొంత హడావిడి చేసి రోడ్లు వేసేసి కస్టమర్కి ఇది ఇది డెవలప్మెంట్ చేస్తాం, ఈ డెవలప్మెంట్ చేస్తామని చెప్తారు. మన దగ్గర అలా కాదండి. మనం వెంచర్ ఓపెన్ చేసామంటే వెంచర్ ఓపెన్ చేసే టైంకి మన బౌండరీ ఏదైతే ఉందో ఆ బౌండరీ చుట్టుపక్కల ఇక్కడ డైమండ్ మెష్ ఫెన్సింగ్ ఇస్తామండి. సిమెంట్ పోల్స్ వేసి డైమండ్ మెష్ ఫెన్సింగ్ ఇస్తాం. అర్థమైందండి? అలాగే ఎంట్రన్స్లో ఆర్చ్ ఇస్తాం. తర్వాత సెక్యూరిటీ హౌసెస్ సెక్యూరిటీ ఉంటాయి. అలాగే ప్రతి ఫ్లాట్కి రోడ్డు ఇస్తాం. ఆ వెంచర్లో గెస్ట్ హౌసెస్ అవైలబుల్ చేస్తాం. ఒక్క మొక్కలు మాత్రం మన వెంచర్ ఓపెనింగ్ రోజు మాత్రమే చేస్తాం. ఏదైతే ఉన్నాయో అవన్నీ పర్ఫెక్ట్ డెవలప్మెంట్ చేసిన తర్వాతే మనం కస్టమర్కి అమ్ముతాం. అలా చేసిస్తున్న కంపెనీ ఏకైక కంపెనీ. ఇలా రియల్ ఎస్టేట్ చరిత్రలో ఎవరికీ తెలియదు. ఇలా చేసిస్తున్నాం. మొక్కలు ఏం చేస్తామంటే మాకు ఆనవాయితీ మొక్కలు వెంచర్ ఓపెనింగ్ రోజు కస్టమర్లతో ఎవరైతే అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటారో వాళ్ళ కస్టమర్ వచ్చి కస్టమర్ వస్తే మేము మొక్కలు పెడతాం.
హ్మ్.
అలాగే ప్రతి ఫ్లాట్కి రోడ్డు ఇస్తాం. అక్కడ గోశాల, గొర్రెల పెంపకం ఉంటుంది. అంటే ఆర్గానిక్గా ఫార్మింగ్ చేస్తాం. అలాగే ప్రతి మొక్కకి ఈ డ్రిప్ సిస్టమ్ పెట్టి వాటరింగ్ ఎప్పటికప్పుడు చేస్తాం. అలా 100% పర్ఫెక్ట్గా చేస్తున్న, మెయింటైన్ చేస్తున్న కంపెనీ
అంటే మనం వెళ్ళే పని ఉండదు. కానీ మన సైట్‌లో వర్క్ అనేది జరుగుతూ ఉంటది.
జరుగుతుంది. అలాగే ప్రతి కస్టమర్ ఇప్పుడు మీరున్నారు, నేను నా ఫ్రెండ్
ఇంకా డౌట్ ఏమన్నా ఉంటే ఎళ్ళాలనుకుంటే ఎళ్లి చూసుకోవచ్చు. లేదనుకుంటే మనం ఫోన్‌లో ఎట్లాగోలా కనెక్ట్.
అలానే లేదు, చూపించవచ్చు కూడా, చూపిస్తాం. అలాగే రెండు చేస్తాం. ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో
అంటే అందరూ ఒకలాంటి ఉండరు. ఎవరో ఒకరికి ఏదో ఒక డౌట్ వస్తది.
ఇప్పుడు అన్నారండి, ఇప్పుడు యాక్చువల్
వస్తానే పరిగెత్తున్నా ఎవరికో.
మీరు డౌట్లు అడిగితే మాకు ఇంకా చెప్పాలనిపిస్తుంది.
అదే.
మీరు ఎన్ని డౌట్లైనా అడగండి.
ఇప్పుడు
ఎందుకంటే ఇది ల్యాండ్ అనేసరికి ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే ప్రతి ఒక్కరికి అమ్మడానికి వీలుండదు కదా!
హ్మ్.
అది.
అలాగా మన దగ్గర
అంటే మనకు ఇది టచ్ లేదు కాబట్టి కొంచెం తొందరగా ఎక్కదు అది.
అవును. అదే. అదే.
ఇక్కడ క్లియర్ టైటిల్తో 100% డాక్యుమెంటేషన్తో ఈ డాక్యుమెంటేషన్ మన కస్టమర్కి అమ్ముతామండి. అలా చేసి ఈ మొక్కలను పెంచే బాధ్యత కంపెనీ తీసుకుంటుందండి. ఓకేనండి. అయితే మన దగ్గర కస్టమర్ మన దగ్గర కొనడానికి మన దగ్గర ఏమేమి రీజన్స్ ఉన్నాయి అంటే మనం ఎప్పుడు.